నమస్తే, welcome to Bhargava media. Lakshmidevi ధనానికి మూలదేవత. లక్ష్మీదేవికి సంబంధించిన అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే అందరూ కూడా క్షీరసాగర మదర సమయంలో లక్ష్మీదేవి ఉద్భవించింది అంటారు. ఒకసారి దుర్వాస మహాముని స్వర్గానికి వెళ్ళారు. అయితే ఆ సమయంలో ఐరావతం మీద ఇంద్రుడు నందనవనంలో విహరిస్తూ ఉన్నారు. దుర్వాస మహాముని రావడాన్ని ఇంద్రుడు గుర్తించలేదు. దీంతో మండిపడిన ముని, నీకు ఇంద్ర పదవి నుండి పతనం ప్రాప్తించుగాక, సమస్త ఐశ్వర్యం సముద్రంలో కలిసిపోవుగాక అని శపిస్తాడు. దుర్వాస మహాముని ఇంద్రుడికి శపించిన తర్వాత రాక్షసులు స్వర్గంపైకి దండెత్తి స్వర్గాన్ని స్వాధీనం చేసుకుంటారు. అయితే దీంతో ఇంద్రుడు బ్రహ్మ విష్ణులకు మొరపెట్టుకుంటే సముద్రాన్ని వధించడమే తరుణోపాయమని చెప్తారు. అప్పుడు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తున్నప్పుడు కల్పవృక్షం కామదేవునితో పాటు లక్ష్మీదేవి ఉద్భవించి మహావిష్ణువును వరిస్తుంది. ఇది చాలామందికి తెలిసిన కథ. ఈ కథ కాకుండా బృహమహర్షి కుమార్తెగా లక్ష్మీదేవి జన్మించినట్లు మరొక కథనం కూడా ప్రచారంలో ఉంది. ఈ కథ ప్రకారం బృహమహర్షి భార్య ఖ్యాతిపుత్రిక సంతానం కావాలని ఆశపడుతుంది. ఆ కోరిక నెరవేర్చుకునేందుకు జగన్మాత అనుగ్రహం కోసం తపస్సు చేసింది. అప్పుడు ఆమె అనుగ్రహం మేరకు అష్టైశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవిని ఆమె కూతురుగా జన్మించింది. బృహమహర్షి కూతురు కనుక ఆమెను భార్గవిగా పిలుచుకుంటారు. ఇది లక్ష్మీదేవి యొక్క జననం. మరిన్ని అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది భార్గవ మీడియా. నమస్కారం.